కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లకు వెల్నెస్ సెంటర్. కాళోజీ జంక్షన్, జనవరి పదిహేడు. కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్న ఉద్యోగులకు, పెన్షనర్లకు ఉచిత వైద్య చికిత్సల నిమిత్తం కేంద్ర ప్రభుత్వం హనుమకొండలో వెల్నెస్ సెంటర్ను ఏర్పాటు చేయనుంది. గురువారం వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేయడానికి అనువైన స్థలాలను ఎంపిక చేయడానికి Central Government Health Scheme Assistant Director G Lakshmaiah నగరానికి రానున్నారు. All Pensioners Retired Persons Association కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నందున సెంటర్ ఏర్పాటు విషయంలో అధికారులకు సహకరిస్తామని ఆల్ పెన్షనర్స్ రిటైర్డ్ పర్సన్స్ జిల్లా అధ్యక్షుడు తూపురాణి సీతారాం, జిల్లా గౌరవ అధ్యక్షుడు పెండ్యాల బ్రహ్మయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు జె ప్రభాకర్ రెడ్డి ఒక ప్రకటనలో సంతోషం వ్యక్తం చేశారు.